ఆదినారాయణ రెడ్డి గారు మాట్లాడడము చాలా ఒక ఏజ్డ్ పర్సన్ చాలా విడ్డూరంగా, చాలా రఫ్గా, చాలా దౌర్జన్యంగా ఒక మాజీ సీఎంని, వాళ్ళకు అన్నం పెట్టిన వాళ్ళని ఎలా అంటే అలాగా ఎలా పిడా తిట్టడాలు. అసలు ఈ వ్యవస్థ నచ్చలేదనే జమ్మలమడుగు ప్రజలు వద్దనుకున్నారు. నేను కూడా ఇట్లనే మాట్లాడతాను, నేను దుబారుగా చాలా దుబారుగా మాట్లాడతాను నేను. కానీ నన్ను కూడా ఇలా మాట్లాడకూడదు, ఓ చిన్న వయసులో ఇట్లా మాట్లాడితే వద్దంటే మేము కూడా అలాంటి బూతులన్నీ మాట్లాడడం ఆఫ్ చేశాం. నిజంగా ఆయన మాట్లాడినాడు, కానీ దానికి ఒక రీజన్ ఉండాలి. రెండు వందల యాభై నాలుగు రోజులు అయిందన్నాడు, ఓకే. నిజంగా మా ప్రభుత్వం మీద వ్యతిరేక భావంతో మాకు ఓటేయలేదు. మేమందరం కూడా సంక్షేమం పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసినాం. అంటే అమ్మ ఒడి గాని, డ్వాక్రా చేయూత గాని, తర్వాత డ్వాక్రా మహిళలకు ఇచ్చడంలో గాని, ఆసరా ఇల్లు ఇచ్చడంలో గాని, ముఖ్యంగా బీసీ చేనేత సోదరులకు చేనేతలు తీయడం గాని, నేతన్న నేస్తం ఇవ్వడం గాని, ఇలాంటి పథకాల పైన బాగా కాన్సన్ట్రేషన్, అంటే సంక్షేమం పైన కాన్సన్ట్రేట్ చేసినాం.